Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం ఆక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ముందుగా కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ మార్కెట్ యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల పడింది టాప్ ధర. Fifty rupees to four hundred rupees దా పడింది టాప్ ధర పదిహేను కేజీల బాక్సు. అలాగే యావరేజ్గా చూసుకుంటే ప్రతి ఒక్క రైతుకి ఎక్కువగా పడుతున్న ధరలు వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల మధ్య అయితే ఎక్కువగా జరుగుతుంది మార్కెట్ కలకాడ పదిహేను కేజీల బాక్సు. అలాగే మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు వంద రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల పడింది టాప్ ధర. Hundred rupees to five hundred fifty rupees పడింది టాప్ ధర ముప్పై కేజీల బాక్సు. యావరేజ్గా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల లోపు అయితే ఎక్కువ నడుస్తుంది. Two hundred fifty rupees to five hundred rupees దాకా అయితే ఎక్కువ జరుగుతుంది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు. వడ్డేపల్లి మార్కెట్ విషయానికి వస్తే వడ్డేపల్లి మార్కెట్ యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు టాప్ ధర. Fifty rupees to three hundred fifty rupees top ధర. యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల లోపు అయితే మార్కెట్ ఎక్కువ జరుగుతుంది. One fifty rupees to three hundred rupees లోపు అయితే మార్కెట్ అనేది ఎక్కువ జరుగుతుంది వడ్డీపల్లి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. అలాగే అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురం మార్కెట్ యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల టాప్ ధర. Fifty rupees to three hundred rupees top ధర అనంతపురం. యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల లోపు అయితే మార్కెట్ ఎక్కువ జరుగుతుంది. One fifty rupees to two hundred fifty rupees అయితే ఎక్కువ జరుగుతుంది అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరి మార్కెట్ యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల టాప్ ధర. యావరేజ్ ధరలు వంద రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు టాప్ ధర యావరేజ్లో కలికిరి మార్కెట్. తర్వాత పుంగనూరు మార్కెట్ చూసుకుంటే పుంగనూరు మార్కెట్ యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల టాప్ ధర. Fifty rupees to two hundred seventy rupees top ధర. యావరేజ్గా చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు యావరేజ్గా పడుతున్నాయి పుంగనూరు మార్కెట్లో. ఇంకా కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ పదిహేను కేజీల బాక్సు నాటుకాయలు యాభై రూపాయల నుంచి మూడు వందలు, హైబ్రిడ్ యాభై రూపాయల నుంచి మూడు వందల పది రూపాయలు అయితే పడుతుంది పుంగనూరు కోలార్ మార్కెట్లో పదిహేను కేజీల. ఇంక యావరేజ్గా చూసుకుంటే కోలార్ మార్కెట్లో యావరేజ్ ధరలు వంద రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల లోపు అయితే ఎక్కువ జరుగుతుంది market. Hundred rupees to two hundred seventy rupees అయితే ఎక్కువ జరుగుతుంది మార్కెట్. ఇంకా తర్వాత చింతామణి మార్కెట్ విషయానికి వస్తే చింతామణి మార్కెట్ ముప్పై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల టాప్ ధర పద్నాలుగు కేజీల box. Fifty rupees to two hundred thirty rupees పద్నాలుగు కేజీల బాక్సు చింతామణి మార్కెట్. తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయలు Palamaner market. Fifty rupees to two hundred sixty rupees. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో ఆక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక టాప్ టమాటా ధరలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.